నిన్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మా సూసైడ్ స్టార్, హైదరాబాద్లో తెలంగాణ భవన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో అతను చెప్పిన అంశాలు ప్రెస్ మిత్రులు కాక స్కూల్ పోయే ఒకటో తరగతి పిల్లోడు కూడా అది వింటే అసలు ఇతనికి ఏమైనా బుద్ధి ఉందా, అసలు ఎమ్మెల్యే మాట్లాడాల్సిన మాటలేనా, పరిజ్ఞానం ఉందా, ఏం మాట్లాడుతున్నాడు అనే ఒక విధంగా అతను నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే వారిని ఒకసారి డాక్టర్ని చూపించుకుంటే మంచిది. ఎమ్మెల్యే బాధ్యతగా మాట్లాడతాడా ఏందనేది చూస్తున్నాం మేము. కానీ ఏ ఒక్కసారి కూడా అతను మాట్లాడే తీరు కానీ, ప్రవర్తన కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అతను చేసే చేష్టలు కానివ్వండి, ఏ ఒక్కటి ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక లీడర్ స్థాయి వేషాలు చేస్తలేడు. డాక్టర్కి, సైకాట్రిస్ట్కి కాల్ ఇస్తే నా పేరు కూడా ఎవరు కలిసిందో నేను పబ్లిక్లో చెప్పా, డాక్టర్ పేరు కూడా చెప్తా. ఎవరైతే సీజోఫేర్నియా అనే డిసార్డర్ ఉందనేదో ఒకసారి చూపించుకుంటే బెటర్ అని నేను వారి కుటుంబ మీ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నేను తెలియజేస్తాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషన్లు నింపినాం, మార్కెట్ కమిటీలు మేము వేసినాం, హుజురాబాద్లో 3 మార్కెట్లు వేసినాం, దాదాపు సంవత్సరం కావస్తుంది. 2 టెంపుల్ వేసినాం, ఇల్లంతకుంట టెంపుల్ వేసినాం, హుజురాబాద్ టెంపుల్ వేసినాం. ఇప్పుడు దుబ్బమల్లన్న స్వామి టెంపుల్ జమ్మికుంటలో ఏదైతే ఉందో దాని నోటిఫికేషన్ వచ్చింది, రేపో మాపో అది కూడా ఆర్డర్ వెళ్తుంది. మా కార్యకర్తలని ఎట్లా చూసుకోవాలో ఏం చేయాలో మా పిసిసి గారికి కానీ సీఎం గారికి కానివ్వండి మా పార్టీకి బాగా తెలుసు. ఫస్ట్ నీ సంగతి నువ్వు చూసుకో, మీ పార్టీ సంగతి నువ్వు ఆలోచించు కౌశిక్ రెడ్డి. మీ సొంత మీ బాసు కూతురే మీ నిజాలు చెప్పింది కాళేశ్వరం అవినీతి పైన, బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ పైన. ఫస్ట్ మీ పార్టీ సంగతి చూసుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి ఒకసారి నేను తెలియజేస్తూ, మరి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకోసారి మాట్లాడితే మేము లాస్ట్ టైం కూడా చెప్పినాం, మా కార్యకర్తలు ప్రజలే నిన్ను ఊర్లో తిరగనీయరు. ఏం పిచ్చి ప్రశ్న. ఓటింగు, వైస్ ప్రెసిడెంట్ ఓటింగ్ ఉన్నప్పుడు మొత్తం భారతదేశంలో ఆ రోజు ఉన్న ఎంపీలు, మంత్రులు, అంటే యూనియన్ క్యాబినెట్ అంతా ఢిల్లీలో ఉంటారు. అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు, పోయి బాధాప్తా మా ముఖ్యమంత్రి గారు అన్నారు, 100 సార్లు కాదు 1000 సార్లు నేను పోతా, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కావాలందుకు డెవలప్మెంట్కి ముఖ్యమంత్రిని కలుస్తా, అధికారులను కలుస్తా, మినిస్టర్లను కలుస్తా అని చెప్పి బాధాప్తా మా ముఖ్యమంత్రి గారు 100 సార్లు ఇచ్చిన. బీజేపీ అయితే ఏంది, అది సెంట్రల్ గవర్నమెంట్ అది. సో ఖచ్చితంగా వాళ్ళు నిధులు ఇవ్వాల్సిందే కదా, అడగాలి కదా మనము. సో పోయినరు, దానికి ఎందుకు కలిసి ఓటేసి చెప్పి ఇవన్నీ మాటలు. దానికి కలిస్తే ఏంది బీజేపీ ఓటేసినట్టు అదే కన్ఫర్మ్ చేసుకుంటాం. అంటే మరి దీనికి మరి నేను కూడా చెప్పొచ్చు, బండి సంజయ్తోని కలిసి కార్లో తిరిగిండు, శంకుస్థాపన చేసుకున్నాడు అంటే ఏం దాని అర్థమైంది? వాళ్ళిద్దరు ఒకటేనా? ఇక ఎందుకు మాట్లాడతా కౌశిక్ రెడ్డి ఇవన్నీ అక్కర్లేనివన్నీ? కొంచెమైనా కొంచెం బుద్ధి ఉండాలి, కొంచెం అవగాహన ఉండాలి, నాలెడ్జ్ పెంచుకోండి. ఇప్పుడు వాళ్ళ బాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా అట్లనే మాట్లాడుతుండే ఈ మధ్య. నేను చెప్పిన ఇతను గాలి సోకి ఇతను ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు నేనైతే అసలు తారాస్థాయి నాకు తెలిసి. ఇప్పుడు నేను అడుగుతున్నా వర్కింగ్ కేటీఆర్ గారిని, మీరు ఆ ప్రెస్ మీట్ చూసి స్పందించండి. అంటే మీరు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు పోయి బీజేపీ మంత్రులను కలవలేదా? ఎందుకు మాట్లాడతారు ఇవన్నీ? చెప్పిన వాళ్ళు ఎవరు పేరు చెప్పు, దమ్ముంటే నీకు. బట్టగాల్చి మీద చేసే కార్యక్రమం చేయకు, నువ్వు చెప్పు పేర్లు ఎవరు నీకు ఆ ముగ్గురు ఎంపీలు నీకు ప్రెస్ మీట్ పెట్టమని చెప్పింది కదా, నీకు దమ్ముంటే ఫస్ట్ అది చెప్పు. ఈ అబద్ధాల ఆరోపణలు ఫస్ట్ మానే కౌశిక్ రెడ్డి. ఎవరు నమ్మరు, నీ పార్టీ వాళ్ళే నమ్ముతలేరు, నువ్వు గమనించలేదు. సో ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే సహించం కౌశిక్ రెడ్డి. నువ్వు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి అనేక సార్లు మేము చెప్పుడు, దానికి సాక్ష్యం ఎవరో కాదు, సొంత కేసీఆర్ గారి కూతురు కవిత గారే, సీఎం రమేష్ గారే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు, అడుగుతున్నారు అని చెప్పి వారే సీసీటీవీ ఫుటేజ్ వారు చెప్పిండ్రు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారేమో ఫోన్ ట్యాపింగ్ అయిందని వారు అంటారు. బర్రెల స్కామ్లా ఈడీఓలు కేసు విచారిస్తున్నారు, ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ గారిని విచారిస్తున్నారు. మరి ఇవన్నీ వాస్తవాలు కాదా అని నేను అడుగుతున్నా. ఒక సమావేశంలో ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ల ఈవెంట్లో నేను పోతే ఒక డాక్టర్ నాకు కలిసిండు. అతను సైకాలజిస్ట్, సైకాట్రిస్ట్, ఇంకా కొంత సైకాలజిస్టులు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలట ఇతని ప్రెస్ మీట్ పెట్టమని చెప్పిండ్రు. ఎందుకు? వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు జరిగినాయి, దాంట్లో మా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు బీజేపీ అభ్యర్థికి, వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థికి ఓటేసింది అనేది అతను ఆరోపిస్తున్నాడు. అది మరి రేవంత్ రెడ్డి గారు చేయమన్నారని చెప్పి అతను నోటుకొచ్చినట్టు అసత్యాలు మాట్లాడిండు. గ్రూప్ 1 పోస్టులు అమ్ముకున్నాడని చెప్తున్నాడు, యూరియా గురించి మాట్లాడుతున్నాడు. వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో మా ఎంపీలని బీజేపీకి ఓటేయమని చెప్తున్నాడు. అసలు ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నా కౌశిక్ రెడ్డిని. సార్, ఇతనికి ఒక డిసార్డర్ ఉంది, మేము ఎప్పుడు అంటాం, నీకు ఒక ఫోబియా ఉంది కౌశిక్ రెడ్డికి. ఏం ఫోబియా అంటే అటెన్షన్ ఫోబియా. అతనికి ఒక మెంటల్ డిజార్డర్ ఉంది, దాని పేరు సైజోఫోర్ఫీర్నియా. సో మేము కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఎందుకంటే ఈ రోజు నుంచి ఆ డాక్టర్ కూడా చెప్పిండు కాబట్టి మేము అతన్ని ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. అనేక సార్లు మేము అన్నాం, ఆరోపణలు చేసేటప్పుడు ఆధారాలు చూపెట్టు కౌశిక్ రెడ్డి అని చెప్పి అనేక సార్లు చెప్పినాం. నువ్వు గ్రూప్ వన్ల పైన మాట్లాడినావు పైసలు తీసుకున్నాను, మరి పైసలు తీసుకున్న విషయం తెలియదా? ఎవరో కౌశిక్ రెడ్డి పైసలు తీసుకొని ఇక్కడ మా కానీ చెల్పూర్ మహేందర్ దగ్గర నుంచి 20 లక్షలు, వీణవంక కిష్టంపేట నుంచి మైపాల్ రెడ్డి దగ్గర నుంచి 20 లక్షలు, ఇవన్నీ వీడియోలు లేవ్వా అని నేను అడుగుతున్నా. ఎవరికి ఇచ్చినా వాళ్ళ పెట్రోల్ పంప్ల, ఆ తిరుమలగిరి పెట్రోల్ పంపులు ఇచ్చినా అని చెప్పి మైపాల్ రెడ్డి ఒప్పుకునే. ఒకటి, నువ్వు పైసలు తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నది నీ చరిత్ర అది. రెండు, వ్యాపారులను బెదిరిస్తే వాళ్ళ భార్య నీ పైన కేసు పెట్టింది. నీకు ఇప్పుడు మేము సీరియస్గా మీకు వార్నింగ్ ఇస్తున్నాం, ఇప్పటికైనా మా ముఖ్యమంత్రి గారి పైన నువ్వు అవాకులు చవాకులు మానుకో. ఏదంటే అది మాట్లాడితే ఊరుకునేది లేదు.